ఇంకొక మాట కూడా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు మాట్లాడితే ఒక్కొక్క మంత్రి ఒక్కో నంబర్ చెప్తున్నాడు. ముఖ్యమంత్రి అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామంటాడు, లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు డెబ్బై వేలు ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు లక్ష ఉద్యోగాలు ఇచ్చినామంటారు. అసలు మీ ప్రభుత్వంలోనే ఒకరికొకరికి ఏం జరుగుతుందో తెలియదు. అసలు అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాల. మంత్రులు ఒకరేమో లక్ష అని, ఒకరేమో డెబ్బై వేలని, అట్లాగే మరొకరేమో ముఖ్యమంత్రి గారేమో అరవై వేల ఉద్యోగాలంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇచ్చిన ఉద్యోగాలకే మళ్ళీ తిరిగి నియామక పత్రాలు ఇస్తా ఉన్నారు. ఇంకా విచిత్రం అది. ఎప్పటి నుంచో వీఆర్ఓలుగా పనిచేస్తున్న వాళ్ళని వాళ్ళకు జీపీఓ అని కొత్త పేరు పెట్టి వాళ్ళను మళ్ళీ ఒకసారి ఎల్బీ స్టేడియంలో మేమేదో ఉద్యోగాలు ఇస్తున్నామంటే నవ్విపోతే గామి నవ్విపోదురు కాక నాకేమి సిగ్గన్నట్టుగా ఈ ప్రభుత్వ వ్యవహారం ఉంది. ఈ రెండు లక్షల ఉద్యోగాల విషయంలో మీరు ఇచ్చిన మాట, ఇవాళ మీరు చెబుతున్న అబద్ధాలు, వీటి విషయంలో నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మొన్ననే మేము మీరు ఏదైతే పదిహేను రోజులు అసెంబ్లీ సమావేశాలు పెట్టండి అంటే రెండు రోజులు మాత్రమే పెట్టి పారిపోయారో నేను గుర్తు చేస్తా ఉన్నా ప్రభుత్వానికి. మొన్న మీరు రెండు రోజులు అసెంబ్లీ సమావేశం పెడితే కూడా మేము డిమాండ్ చేసినాం, నిరుద్యోగ సమస్య ఒక రెండు రోజులు చర్చ పెట్టండి, ఈ రెండు లక్షల ఉద్యోగాల విషయంలో నిజం నిగ్గు తేలాలి. ఎవరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటివరకు జరిగిందేంటి, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలన్నీ, మీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లన్నీ అన్ని కూడా బయటికి రావాలి, ప్రజలు చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అసెంబ్లీని ప్రత్యేకంగా రెండు రోజుల పాటు సమావేశానికి పిలవండి. కేవలం తెలంగాణ యువత నిరుద్యోగ సమస్య, మీరిచ్చిన హామీలు, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగ నోటిఫికేషన్, వీటి విషయంలో చర్చకు అసెంబ్లీకి తప్పకుండా మీరు పిలవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చి చెప్పిన మాట నిజమే అయితే మొదటి సంవత్సరంలో ఇస్తాం రెండు లక్షల ఉద్యోగాలని చెప్పిన మాటలో అనుమాత్రం వాస్తవం ఉన్నా, లేదా మీరు ఇచ్చిన హామీలో నిజాయితీ ఉన్నా వెంటనే ప్రభుత్వం స్పందించాలే. పిల్లల కోసం ఒక రెండు రోజుల పాటు కూలంకషంగా చర్చించడానికి వేరే బిజినెస్ వద్దు, రెండు రోజులు కూలంకషంగా ఈ రాష్ట్ర నిరుద్యోగ యువత కోరుకుంటున్న విధంగా ప్రత్యేకంగా శాసనసభ సమావేశాలు పెట్టాలని చెప్పి మేము స్పెషల్ అసెంబ్లీ సెషన్ పిలవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా పార్టీ తరఫున మళ్ళొకసారి మా డిమాండ్లు పునరుద్ఘాటిస్తా ఉన్నాం. ఒకటి, రీ ఎగ్జామినేషన్ పెట్టాలి, వెంటనే ప్రభుత్వం ముందుకు రావాలి, భేషజానికి పోవద్దు, నెంబర్ వన్. రెండోది, జ్యుడిషియల్ కమిషన్ ఒకటి వేయాలి. సిట్టింగ్ హైకోర్టు జడ్జి కానీ, సిట్టింగ్ సుప్రీంకోర్టు judge కానీ, లేదా రిటైర్డ్ న్యాయమూర్తి ద్వారా కానీ వెంటనే వారి ద్వారా ఈ పరీక్షలో ఎక్కడ ఎవరు సీట్లు అమ్ముకున్నారు, ఏ రకంగా ఈ అవకతవకలు జరిగినాయి బయటికి రావాలి. ఇందులో దోషులు ఎవరో దొరకాలి, కాంగ్రెస్ పెద్దలా లేకపోతే ఇంకా బయట ఎవరైనా బ్రోకర్లా బయటికి రావాలని చెప్పి కూడా బయటికి నిజం రావాలంటే జ్యుడిషియల్ కమిషన్ వేయండి. మూడవది, మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాం, రెండు లక్షల ఉద్యోగాల విషయంలో నిజాయితీ ఉంటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే స్పెషల్ అసెంబ్లీ సెషన్ పెట్టండి. రాష్ట్ర యువత తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మేము సమగ్రమైన డేటాతో వస్తాము, పూర్తిగా ప్రిపేర్ అయ్యి వస్తాము. మీరు కూడా పూర్తిగా ప్రిపేర్ అయ్యి రండి. రెండు రోజులు దీని మీద చర్చిద్దాం. రెండు లక్షల ఉద్యోగాల కోసం రెండు రోజులు పెద్ద విషయం కాదు. వెంటనే ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు స్పందించి ప్రత్యేక అసెంబ్లీ సెషన్లు పెట్టి మరి వారి నిజాయితీని రుజువు చేసుకోవాలని చెప్పి తెలంగాణ యువత తరపున నేను డిమాండ్ చేస్తూ, మరి ఇవాళ ఈ పోరాటం ఏదైతే పిల్లలు గెలిచారో వారికి హృదయపూర్వకంగా మా అభినందనలు. ఎందుకంటే ఈ పోరాటంలో ఏ రాజకీయ పార్టీ లేదు. పిల్లలు నిజాయితీగా కొట్లాడినారు, రోడ్లెక్కి కొట్లాడినారు. వారందరికీ నా అభినందనలు. ప్రభుత్వానికి ఇంకొక డిమాండ్ కూడా నేను చేస్తా ఉన్నా, మర్చిపోయాను. పిల్లల మీద కేసులు పెట్టారు ఈ పోరాటం చేస్తుంటే, ఆ కేసులు కూడా బేషరతుగా ఉపసంహరించుకోవాలి. ఇక్కడ ఆస్మా అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అక్కడ ఒక పీసీఓ దగ్గర పోయి ఫోన్ చేసుకుంటుంటే ఇంటికి, ఆ అమ్మాయి మీద కూడా మీరు ఇక్కడ ఏదో ముఖ్యమంత్రి గారు మంత్రి గారు వస్తున్నారు, వారిని అడ్డుకోవడానికి మీరు ఇక్కడ వచ్చినారని చెప్పి ఆ అమ్మాయి మీద కేసు పెట్టినారు. ఇట్లా ఎంతో మంది పిల్లల మీద అశోక్ నగర్ లో ఆందోళన చేస్తుంటే తమకు న్యాయం కావాలని జీవో నంబర్ ఇరవై తొమ్మిది విషయంలో, జీవో నంబర్ నలభై ఆరు విషయంలో, అట్లాగే గ్రూప్స్ విషయంలో, ఏదైతే జాబ్ క్యాలెండర్ విషయంలో ఆందోళన చేసిన పిల్లల మీద మరి మీరే చెప్తున్నారు ప్రజాపాలన అని. ప్రజాపాలనలో నిరసనకు చోటు ఉండాలి, ప్రజాపాలనలో ప్రజల వాయిస్ కి చోటు ఉండాలి. కాబట్టి ఈ కేసులన్నీ, పిల్లల మీద పెట్టిన కేసులన్నీ బేషరతుగా విత్డ్రా చేసుకోండి. కావాలంటే కేసులు మా మీద పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ పిల్లల మీద పెట్టిన కేసులు ఉపసంహరించాలని చెప్పి కూడా మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మళ్ళీ ఒకసారి పత్రికా మిత్రులందరూ కూడా ఈ పోరాటంలో మీరు కూడా సహకరించారు పిల్లలకి, మీకు కూడా ప్రత్యేకంగా మీడియాకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you.